అనుభవం ఉంది. ఇప్పుడు నేను రెండు విషయాలు మీతో ప్రస్తావన చేయడానికి వచ్చాను. ఒకటి, ఉపాధి హామీ పథకం సంబంధించి గత సంవత్సరం 266 రూపాయలు కూలి ఉండేది. పోయిన సంవత్సరం ఈ ఉపాధిలో కూలీ రేట్లు పెంచాలని, అదేవిధంగా మ్యాండేట్స్ పెంచాలని, పని దినాలు పెంచాలని చెప్పేసి 2-3 దఫాలుగా ఆందోళన చేశాం, ధర్నాలు చేశాం. కలెక్టర్ ఆఫీస్ కాడ, ఎండిఓ ఆఫీస్ కాడ, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ, చివరికి ఢిల్లీ కూడా పోయాం. ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీకి అక్కడికి కూడా ధర్నా చేశాం. మన డిమాండ్ ఏంటంటే రోజు కూలీ మినిమం 600 ఇవ్వాలి. ఇప్పుడు ప్రతిదీ నిత్యావసర వస్తువులు ప్రతి ధర పెరిగిపోయాయి. చింతపండు, ఉప్పు, మిరగాయ, బియ్యము, ప్రతి మనం ఏ అయితే కొంటున్నామో ప్రతి ధర పెరిగారు. నిన్ననే ఆ గ్యాస్ బండ కూడా ఇంకొక 50 రూపాయలు పెంచాడు మహానుభావుడు. వాళ్ళ ఏం పెరుగుతూ పోతున్నాయి, మనకు ఇచ్చే కూలీ రేటు మాత్రం పెరగట్లేదు. అందుకని కనీసం ఉపాధి పనిచేసేటువంటి వాళ్ళకు మినిమం 600 రూపాయలు కూలి ఇవ్వాలి. ప్రతి జాబ్ కార్డు దారికి 200 రోజులు పని ఇవ్వాలనే డిమాండ్ పెట్టాం. జాబ్ కార్డు దారికి 200 రోజులు పని అంటే నలుగురు ఉంటే ఒకే జాబ్ కార్డులో ఒక నెలలో పనిచేస్తే అయిపోతుంది. మిగతా టైంలో ఏం చేసుకోవాలి? అందుకని ప్రతి వ్యక్తికి 200 రోజులు పనిస్తే మినిమం మనకు అవకాశం ఉన్న మేరకు మళ్ళీ వ్యవసాయ సీజన్ వచ్చేదాకా ఈ పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది, 600 రూపాయలు కూలిస్తే పెరిగిన ధరలకు అనుగుణంగా మన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవి ప్రధానమైనవి. రెండోది, గతంలో మనకు ప్లేస్లిప్లు ఇచ్చేవాళ్ళు. ప్లేస్లిప్లో ఏమొస్తుంది, ఎన్ని రోజులు పనిచేసినాం, రోజు కూలి ఎంత పడింది అనే వివరాలన్నీ వస్తాయి. ఇప్పుడు ప్లేస్లిప్లు గత గవర్నమెంట్ వచ్చినాక ప్లేస్లిప్లు ఆపేశారు. అట్లాగే మనకు పనిముట్లకు సంబంధించి అంటే ఆటో బాడిగా, నీళ్లకు లేకుంటే తట్టకు, గడ్డపార, సెలగపారకు 3 రూపాయలు 5 రూపాయలు కలిపేవారు. అవన్నీ.